హాయ్ అండి, కేక్ రెసిపీ చేసేద్దామా? హాఫ్ కప్ షుగర్ని ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లో one cup maida, half cup sugar, ఒక పావు టేబుల్ స్పూన్ ఏమో baking soda, one tablespoon baking powder, కొంచెం వెజిటేబుల్ ఆయిల్ అండి, త్రీ ఎగ్స్, ఒక టూ స్పూన్స్ మిల్క్, కొంచెం ఒక అంటే ఒక హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకుని బాగా అయితే కలుపుకోవాలి. మీరు ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా కేక్ అనేది మంచిగా రెడీ అవుతుందండి. కొంచెం షుగర్ ఉప్పు కూడా వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. ఇట్లాగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలి. అయితే ఇందులోకి మీ దగ్గర టూటీ ఫ్రూటీ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఉంటే అట్లా అందులో వేసి మిక్స్ చేసుకోండి. ఇలా కేక్ గిన్నెకి ఆయిల్ కొంచెం మైదా వేసి ఇలా పౌడర్ని ఇలా జల్లుకోవాలండి. లేదు మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అది కూడా పెట్టుకోవచ్చు. అది ఒకసారి అయితే టాస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మందపాటి గిన్నె తీసుకోవాలండి. దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకుని కేక్ని అయితే అట్లా పెట్టుకుని ఒక ఫార్టీ మినిట్స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత మెత్తగా.